సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం మహాసభలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా కడప జిల్లా మహాసభలు జనవరి నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు రెండు రోజుల పాటు సిపిఎం మహాసభలు కడపలో నిర్వహిస్తూ ఉన్నాము. ఈ మహాసభలకు పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, ప్రజలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ మహాసభల్లో జరిగిపోయిన మూడేళ్ల కాలం, అంటే పోయిన మహాసభ నుంచి ఈ మహాసభ వరకు ప్రజలకు, సమాజానికి, కార్మిక వర్గానికి ఏ రకంగా సిపిఎం పార్టీ ఉపయోగపడిందనే ఓ చర్చ ఇది ఈ మహాసభలో వస్తుంది. తర్వాత రాబోయే మూడేళ్ల కాలంలో, అంటే మళ్ళా వచ్చే మహాసభ వరకు మనము ఏం అజెండా పెట్టుకొని పనిచేయాలా అంటే తాత్కాలికంగా వచ్చే సమస్యలను ముందుకు తీసుకొని, అట్లే దీర్ఘకాలికంగా ప్రజానీకానికి, కార్మిక వర్గానికి, పేదలకు ఏ ఏం వస్తే ఉపయోగము అనే దానిపైన ఓ చర్చ ఈ రెండు రోజుల పాటు జరిగే మహాసభలో జరుగుతుంది. ముఖ్యంగా కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ అనేది గత ప్రభుత్వాలు పునాదులు వేయడం జరిగింది. వాళ్ళు పునాదులు వేయడమే కాదు, రాష్ట్రం విడిపోయే సందర్భంగా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది విభజనలో. దాన్ని బీజేపీ కూడా అమలు చేయాలని చెప్పేసి అడిగింది. అదే కాదు, రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా కూడా పదేళ్ళు కావాలని చెప్పేసి ఆ రోజు బీజేపీ చెప్పినటువంటి బీజేపీ ఈరోజు రాష్ట్రంలో విభజన హామీలను పట్టించుకునే పరిస్థితిలో బీజేపీ ఎక్కడా ఏ కోశాన కనపడలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, రాబోయే ఈ మహాసభ నుంచి రాబోయే మహాసభ వరకు దీన్ని పెద్ద ఎత్తున ఈ స్టీల్ ప్లాంట్ను ఆందోళన కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతామని, రేపు రాష్ట్ర మహాసభల్లో కూడా దీన్ని చర్చకు పెట్టి దీన్ని అవసరమైతే ఆ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎట్లా జరిగిందో ఈరోజు రాయలసీమ వేడి కూడా ఈ మన కడప జిల్లా స్టీల్ ప్లాంట్ కోసము ఆందోళన చేసేదానికి కూడా రేపు రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరిలో జరిగే మహాసభలో కూడా చర్చకు పెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా జనాలను సమీకరించి కూటమి ప్రభుత్వం వ్యతిరేకత తీసుకొస్తామని చెప్పేసి కూడా సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు స్టీల్ ప్లాంట్ వస్తే కానీ ఎక్కడా వ్యాపారాలు లేవు, రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది, ఎక్కడా వ్యాపారాలు లేవు. అదే కాదు, టౌన్లో కూడా ఎక్కడ చూసినా చిన్న చిన్న వ్యాపారాలు కూడా ఈరోజు దెబ్బతిన్నటువంటి పరిస్థితి, ఎక్కడా వ్యాపారాలు జరగడం లేదని చెప్పేసి అందరూ కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఆర్థికంగా ఆదుకోవడానికి ఒకటే మార్గం, స్టీల్ ప్లాంట్ కడప జిల్లాలో ఇవ్వడం తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి. అదే కాదు, కొప్పర్తిలో ఇండస్ట్రీని కూడా దాన్ని కూడా ఆలోచించాలి ప్రభుత్వాలు. కాబట్టి ఈ రెండు దాని మీద రాబోయే రోజుల్లో ప్రజలను సమీకరించి ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాము. ఈ ప్రెస్ మీట్లో సిపిఎం నాయకులు శేఖరు, పత్తిరయ్య, బాబు, చెన్నారెడ్డి పాల్గొన్నారు.